విపత్తు నిర్వహణ, ఆస్తుల పరిరక్షణ సంస్థ హైడ్రాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జియో విడుదల చేసింది. తెలంగాణ ప్రధాన పట్టణ ప్రాంతం టిఎస్యుఆర్ అంటే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, సంగారెడ్డి జిల్లాల నుండి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాల్లో ఆస్తుల పరిరక్షణ, విపత్తుల నిర్వహణకు ప్రభుత్వం ఈ సంస్థను ఏర్పాటు చేసింది. హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాల్లో IT, pharma, biotechnology, aerospace తదితర రంగాలకు చెందిన పరిశ్రమలు పెద్ద సంఖ్యలో నెలకొని ఉన్నాయి. ఈ ప్రాంతాల్లోని పట్టణ, స్థానిక సంస్థలను కలుపుతూ ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. పార్కులు, మైదానాలు, చెరువులు, నాలాలు, రహదారులు ఆక్రమణకు గురికాకుండా హైడ్రా పనిచేస్తుంది. అలాగే విపత్తుల నిర్వహణకు కూడా హైడ్రా చర్యలు తీసుకుంటుంది. హైడ్రా నిర్వహణకు ప్రభుత్వం 12 మందితో పాలక మండలిని ఏర్పాటు చేసింది. ఈ పాలక మండలిలో ముఖ్యమంత్రి, మున్సిపల్, రెవెన్యూ మంత్రులు, సంబంధిత జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, మేయర్లు, ఉన్నతాధికారులు తదితరులు సభ్యులుగా ఉంటారు. దీంతో పాటు విపత్తు నిర్వహణకు మరొక ఉప కమిటీని ఏర్పాటు చేశారు. హైడ్రాకు అవసరమైన సిబ్బంది, మౌలిక సదుపాయాలు, వాహనాలను జీహెచ్ఎంసీ అందజేస్తుంది. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు.